Social media open చేస్తే చాలు అల్లు అర్జున్కి ఎంత యాటిట్యూడ్, అల్లు అర్జున్కి ఎంత పొగరు, అల్లు అర్జున్ చూడు పైకి చూశాడు, అల్లు అర్జున్ చూడు కిందికి చూశాడు, అల్లు అర్జున్ చూడు పక్కకు చూశాడు, అబ్బబ్బబ్బా ఆ కళ్ళల్లో ఎంత యాటిట్యూడ్ ఉంది, ఆహాహా ఎంత బలుపు ఉంది, ఎందుకంత యాటిట్యూడ్, ఎందుకంత బలుపు. అరే అల్లు అర్జున్ పుట్టడమే గోల్డెన్ కాదురా, డైమండ్ స్పూన్తో పుట్టాడు. ఆడికి యాటిట్యూడ్ ఉంటే తప్పేంటి, బలుపు ఉంటే తప్పేంటి? ఏమీ లేని యాపక్ గడికి నీకే ఇంత యాటిట్యూడ్ ఇంత బలుపుండి నువ్వు తను కామెంట్ చేస్తున్నావు. నీ దగ్గర ఏముంది నువ్వు యాటిట్యూడ్ చూపించడానికి, ఇంత బలుపు చూపించడానికి, ఎదుటోళ్ళను జడ్జ్ చేయడానికి, డిసైడ్ చేయడానికి? ఓ పదేళ్ల క్రితం అనుకుంటా రామచంద్ర ఒక ఇంటర్వ్యూ ఉంది, మీకెందుకు ఇంత యాటిట్యూడ్ అని అడిగితే ఎందుకు ఉండకూడదు యాటిట్యూడ్ అన్నాడు. నిజమే కదా, ఎందుకు ఉండకూడదు? చిరంజీవి కొడుకు యాటిట్యూడ్ చూపించుకుంటాడు, అల్లు అరవింద్ కొడుకు యాటిట్యూడ్ చూపించుకుంటాడు. ఏ మీరు కిందికి పైకి పక్కకు చూస్తే యాటిట్యూడ్గా ఉంది, అల్లు అర్జున్ చూస్తే యాటిట్యూడ్ అయిందా? ఇంక ఇప్పుడు ప్రతిదీ స్లో మోషన్లో పెట్టి మరీ చెప్తున్నాను కదరా, యాపక్ కరపక్ లాంటి వాళ్ళు మీకే బలుపు యాటిట్యూడ్ ఉన్నప్పుడు అల్లు అర్జున్కి యాటిట్యూడ్ ఉండడంలో తప్పులేదు. దించుతాం మేము దొల్ బలుపు దించుతాం. ఏందిరా దించేది మీరు? మీకేం చీత కాదు. అల్లు అర్జున్ యాంటీ ఫ్యాన్స్ ఇలా అంటారు, మళ్ళీ మీ ఫేవరెట్ హీరో ఉంటారు చూడు, మీ ఫేవరెట్ హీరో మీకు దేవుడు అయిపోతాడు. అదేందో మరి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.